ఏలూరు నగరంలో జనసేన పార్టీ తరపున విజయవాడ వరద బాధితులకు పదివేల మందికి ఆహార ప్యాకెట్లు, బ్రెడ్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు, పండ్లు సరఫరా చేసేందుకు ఈ రోజు జనసేన పార్టీ కార్యాలయం నుంచి లారీలను ఏలూరు నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఏలూరు నియోజకవర్గం నుంచి విజయవాడ వరద బాధితులకు సహాయం నిమిత్తం పంపిణీ చేసేందుకు లారీలను పంపిస్తున్నామన్నారు. ఏది ఏమైనప్పటికీ విపత్కర పరిస్థితుల్లో ప్రజలను ఆదుకునేందుకు జనసేన పార్టీ ఎప్పుడూ ముందుంటుందని తెలిపారు.
జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గం.
జై జనసేన, జై జనసేన. లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లాలి.
రాష్ట్రంలో కృష్ణా, గుంటూరు, ఏలూరు జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాలు అనేక ప్రాంతాలు ముంపుకు గురైనవి. మరి ఈ యొక్క ముంపుకు గురైనటువంటి మహానగరంలో ఉన్నటువంటి అనేక స్లమ్ ఏరియాలు కానీ, లేకపోతే ఉన్నత వర్గాలు ఉన్నటువంటి ఏరియాలు కానీ అనేకమైనటువంటి ఏరియాలు బాగా ముంపుకు గురై చాలా దెబ్బతిని ఉన్నటువంటి ఆహారం కూడా, మంచినీళ్ళు కూడా అందేటువంటి పరిస్థితులు లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మా పార్టీ అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మరి ఏలూరు నియోజకవర్గం నుంచి ఈ రోజున మరి ఆహార పదార్థాలను సమకూర్చి ఓన్లీ జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు మేమందరం కలిసి ఈ యొక్క ఆహార పదార్థాలని సమకూర్చుకొని మరి ఈ రోజున సింగనగర్, విజయవాడ సింగనగర్ ప్రాంతంలో పంచడానికి మరి బయలుదేరుతా ఉన్నాం. ఎందుకంటే ఇట్లాంటి కార్యక్రమాలు వచ్చినప్పుడు ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరిగా మరి ఆంధ్ర రాష్ట్రంలో అటు గుంటూరు, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లాలో ఏజెన్సీ ప్రాంతాలు అనేక ప్రాంతాల్లో అధిక భారీ వర్షాల వల్ల, పైనుంచి వచ్చినటువంటి ప్రోటీన్ వల్ల విజయవాడ మహానగరం బుడమేరు వలన మరి ముంపుకు గురైంది. ఈ పరిస్థితులు చాలామంది మరి సహాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో విజయవాడ మరి సింగనగర్ కానీ అనేకమైన ప్రాంతాల్లో పూర్తిగా మును ముంపుకు గురైనవి. చాలా పెద్ద పెద్ద బంగ్లాలు కూడా ముంపుకు గురైనవి. ఈ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏలూరు నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు అందరం కూడా షేర్ చేసుకొని ఎవరు వ్యక్తుల నుంచి, దాతల నుంచి సేకరణ కాకుండాను మా యొక్క జనసేన పార్టీ జన సైనికులు, వీర మహిళలు, నాయకుల ద్వారానే మరి ఆహార పదార్థాలను సమకూర్చుకొని ఈ రోజున సింగ్నగర్ ప్రాంతంలో ఇవన్నిటిని కూడా వరద బాధితులకి పంపిణీ చేయటం కోసం దాదాపు ఒక పదివేల మందికి సరిపడగా మరి బిస్కెట్ ప్యాకెట్స్, అదేవిధంగా బ్రెడ్స్, వాటర్ బాటిళ్ళు, బత్తాకాయలు, ఫ్రూట్స్ అన్నీ కూడా వారికి సమకూర్చి ఇప్పుడు పంపిస్తూ ఉన్నాం. సింగ్నగర్ ప్రాంతంలో ఇవన్నీ కూడా మా జనసేన పార్టీ నుంచి పంపిణీ కార్యక్రమం జరుగుద్ది. ఇది అనేక మంది.